Nellore రూరల్ నియోజకవర్గంలో పద్దెనిమిది నుంచి నలభై ఒకటి డివిజన్ల దాకా వివిధ స్థాయిల్లో పదవులు పొందిన తెలుగుదేశం పార్టీ నాయకులకి ఈరోజు ప్రమాణ స్వీకారోత్సవం. సాధారణంగా రాజకీయ పార్టీల్లో పదవులు ఇస్తూ ఉంటారు. ఎప్పుడు వస్తాయో ఎప్పుడు పోతాయో తెలీదు. ఒకే పోస్టుకి పది మంది పేర్లు కూడా ఇస్తూ ఉంటారు. గతంలో నేను చాలా చూసి ఉన్నా. కానీ తెలుగుదేశం పార్టీ విధానం అది కాదు. చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఆలోచన విధానం అది కాదు. నిర్ణీత సమయానికి ఆ రెండు సంవత్సరాలకో మూడు సంవత్సరాలకో ఆ యొక్క పదవుల పంపిణీ, వారి డేటా అంతా కూడా స్థానిక రూరల్ స్థానిక ఎమ్మెల్యే కార్యాలయం వద్ద నుంచి, జిల్లా కార్యాలయం వద్ద నుంచి రాష్ట్ర కార్యాలయం దాకా వారి డేటా అంతా కూడా అందుబాటులో ఉంటుంది. అప్పుడప్పుడు నేరుగా అక్కడి నుంచే పార్టీ నాయకులకి, కార్యకర్తలకి ఫోన్లు చేస్తూ ఉంటారు. వాళ్ళ అభిప్రాయాలకి విలువ ఇస్తూ ఉంటారు. మీ అందరితో మాట్లాడి అనేక మందిని వివిధ కమిటీల్లో నియమించి పంపినా అక్కడి నుంచి కూడా ఐవీఆర్ఎస్ కాల్ ద్వారా అందరికీ ఫోన్లు చేసుకొని మెజారిటీ ఉంటేనే ఆ పదవులకి ఆమోదం ఇచ్చారు. అంటే కార్యకర్తలే అధినేతలు, కార్యకర్తలే నాయకులు. ఎమ్మెల్యేలో, ఎంపీలో, మంత్రుల్లో వీళ్ళే సుప్రీం కాదు. కింది స్థాయిలో, క్షేత్రస్థాయిలో పనిచేసే కార్యకర్తలే నాయకులే పార్టీ అధినేతలని, కార్యకర్తల్ని నెత్తిన పెట్టుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు అని చెప్పని మనవి చేస్తున్నాను. అయితే మీకు అందరికీ నేను మనవి చేసేది ఒకటే, బూత్ ఇన్ఛార్జ్ దగ్గర నుంచి, యూనిట్ ఇన్ఛార్జ్ దగ్గర నుంచి, డివిజన్ అధ్యక్షుడి వద్ద నుంచి, క్లస్టర్ ఇన్ఛార్జ్ దగ్గర నుంచి, కో క్లస్టర్ ఇన్ఛార్జ్ దాకా, అనుబంధ సంఘాల అధ్యక్షుల దాకా నియమించుకున్నాం. ఇంకా జిల్లా కమిటీలో, నగర కమిటీలో, అనుబంధ సంఘాల జిల్లా కమిటీలో, అనుబంధ సంఘాల నగర కమిటీలో అనేక మందిని నియమించుకోబోతున్నాం. రాష్ట్ర కమిటీలో కూడా nellore రూరల్ నియోజకవర్గ వచ్చే ఆ యొక్క అవకాశాలను కూడా పనిచేసిన వాళ్ళకి ఇవ్వబోతున్నాం. అయితే పదవులు తీసుకున్నామా, ఇంట్లో ఉన్నామా, కార్డు పెట్టుకున్నామా అంటే కుదరదు. అది ఎక్కడైనా కుదరద్దేమో కానీ nellore రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో మాత్రం అది ఖచ్చితంగా కుదరదు. దాంట్లో అనుమాన పడాల్సిన అవసరం లేదు. ఇది ఒక పరుగు పందెం. నేను మళ్ళీ కోరేది, నాకు మీరు శాలువాలు కప్పడలే, ఫ్లెక్స్లు ఇవ్వబడలే, కేక్ కటింగ్లు చేయబడలే, మీ ప్రాంతాలకు వచ్చినప్పుడు డబ్బులు కొట్టబడలే, నా కోసం మీరు రూపాయి ఖర్చు పెట్టబడలే. మిమ్మల్ని నేను కోరుకునేది కష్టం చేయండి, ప్రజలకు అందుబాటులో ఉండండి. మేము అధికార పార్టీ నాయకులమి, ఇష్టారాజ్యంగా చలాయిస్తూ ఉంటే అది ఇంకెక్కడైనా సాధ్యం అవుతుందో కానీ తెలుగుదేశం పార్టీలో సాధ్యం కాదు. ఎక్కడైనా స్థానిక ఎమ్మెల్యేగా నేను సైతం ఆ యొక్క ప్రజల ఒత్తిడితో, నాయకుల కార్యకర్తల ఒత్తిడితో అక్కడక్కడ కాస్త తొందరపాటుకు గురైతే వెంటనే రాష్ట్ర స్థాయి నుంచి మాకు కూడా ఫోన్లు వస్తాయి, గట్టిగా మాట్లాడతారు. అంతేకాదు, రూరల్ నియోజకవర్గంలో నేను పొరపాటు చేయకున్నా, పార్టీ నాయకులు కార్యకర్తలు పొరపాటు చేసినా రాష్ట్ర కార్యాలయం నుంచి మాకు ఫోన్లు వస్తాయి, అక్షంతలు వేస్తారు. దయచేసి అర్థం చేసుకోండి. మేము కాస్త నాయకులతో కార్యకర్తలతో ఏదైనా విషయాల్లో కటువుగా మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చిందంటే దానికి కారణం ఈ పార్టీ విధానం, ఈ పార్టీ పద్ధతి. చిన్న పొరపాటు జరిగినా అంగీకరించే పరిస్థితి ఉండదు. మంచి పని చేస్తే ప్రోత్సహిస్తారు. ఎందుకని చెప్తున్నానంటే రికార్డు స్థాయిలో ఒకే రోజు మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులకి మనం శంకుస్థాపన చేసుకుని రెండు నెలల్లో పూర్తి చేసి ప్రజలకు అందించే పరిస్థితి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి, నారా లోకేష్ గారి దగ్గర నుంచి ప్రత్యేకంగా ట్వీట్లు చేసి మనల్ని అభినందించారంటే అది ఈ పార్టీ పద్ధతి అని చెప్పని కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. కాబట్టి స్థానిక ఎమ్మెల్యేగా కష్టం చేసేదానికి నేను సిద్ధంగా ఉన్నా. నా కోసం కష్టం చేసే బృందం కావాలా? కష్టం నా ఒక్కడిదైతే అది సరిపోదు, అందరూ కష్టపడితేనే సాధ్యం అవుతుంది. ఒకటే లక్ష్యం, నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండండి. స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, మార్చిలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, మార్చి ఏప్రిల్ మేలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. ఆ ఎన్నికల్లో సర్పంచులైనా, ఎంపీటీసీలైనా, కార్పొరేటర్లైనా, జడ్పీటీసీ అయినా పార్టీకి కష్టకాలంలో కష్టం చేసిన నాయకులు కార్యకర్తలకి అవకాశాలు దక్కుతాయి. దాంట్లో ఎలాంటి ఆలోచన పెట్టుకోవద్దు. ఏదైతే మనం ఇటీవల కాలంలో దేవస్థాన కమిటీలు వేసుకున్నాం, మార్కెట్ కమిటీ వేసుకున్నాం, రాష్ట్ర స్థాయిలో డైరెక్టర్లు వచ్చాయి, అవన్నీ కూడా పార్టీ కోసం కష్టం చేసిన వాళ్ళకే వచ్చాయి. రేపటి రోజు కూడా కష్టం చేసిన వాళ్ళకే వస్తాయి. అయితే ఎన్నికల రాజకీయాలంటే కష్టంతో పాటు మరో అంశం కూడా ముఖ్యం. అది ప్రత్యేకంగా మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు, దానికి కూడా సిద్ధంగా ఉండండి. నేను కష్టం చేసే మీతో పాటు నాకు కూడా మొన్న ఎన్నికల్లో ఆ యొక్క పరిస్థితి ఏ విధంగా ఉండిందో మీకు తెలుసు. ఇతరత్ర అనేక కష్టాలు కూడా ఉంటాయి, దానికి కూడా సిద్ధంగా ఉండండి. ఖచ్చితంగా కష్టం చేసినటువంటి నాయకులు కార్యకర్తలకే ఉంటూ, అంతేగా ఈ పా ఇక్కడ nellore రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో గౌరవం ఉంటుంది, ప్రోత్సాహం ఉంటుంది. కానీ ఎన్నికల వేళ డబ్బు సంచులు తీసుకొని వస్తూ ఉంటేనో, పారాచూట్ లాగా ఆ నుంచి దిగుతూ ఉంటేనో, ఎవరి సిఫారసుల మేరకి మేము వస్తూ ఉంటేనో, నాకు అల్లయ్యని తెలుసు, ఇల్లాయని తెలుసు, ఇంకొక ఆయన తెలుసు, ఆయన మా బంధు, ఆయన బా బామర్ది అంటే ఎన్ని జీవితంలో నేను చాలా చూసుండా. అవి ఏమి చెల్లవు, చెల్లే పరిస్థితి లేదు. కష్టం చేసే నాయకులు కార్యకర్తలే వెనకాల.
ఎందుకని చెప్తున్నానంటే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేను ఉన్నప్పుడు కార్పొరేట్ టికెట్ల విషయంలో నేరుగా ముఖ్యమంత్రి కార్యాలయం ఫోన్ చేసినా కూడా నేను ఒప్పించి మెప్పించా. ఇది పరిస్థితి, ఫలానా వ్యక్తి కష్టం చేశాడు, కష్టం చేసిన కార్యకర్తం కాదని ఎన్నికల సమయంలో వచ్చేవాళ్ళకి టికెట్లు ఏ విధంగా ఇస్తామంటే వాళ్ళు కూడా కన్విన్స్ అయ్యారు. కాబట్టి పనిచేసే నాయకుడు కార్యకర్త కోసం నా పోరాటం ఆ విధంగా ఉంటుంది, దాంట్లో రెండు ఆలోచన కూడా లేదు. వాస్తవం చెప్పాలంటే ఈరోజు నేను ఇంత కష్టం చేయాల్సిన అవసరం లేదు, ఎన్నికలు రెండు ఇరవై తొమ్మిది సంవత్సరం ముందు స్టార్ట్ చేస్తే చాలు. కానీ నా పద్ధతి అది కాదు. ఎన్నికలు ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజల మధ్యలో ఉండాలా, నిరంతరం ప్రజల కోసం పనిచేయాలా. ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే, ఎమ్మెల్యే అంటే మా కోటంరెడ్డి శ్రీధర్రెడ్డిలా ఉండాలా అని చెప్పుకునే విధంగా.